యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనములండి. ప్రియమైన దేవుని వారలారా, మరి మనం చూసినట్లయితే సామెతల గ్రంథము ప్రియులారా, సామెతల గ్రంథము 14 మనం చూసినట్లయితే మరి నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమని మనం ఆజ్ఞ మనకి తెలిసే ఉన్నది. యేసుక్రీస్తు వారు మరి శిష్యులకు తెలియచేస్తూ ఈ సువార్త భారాన్ని ప్రకటించినప్పుడు మరి మీరు కూడా మీ సహోదరుని ప్రేమించాలి, దీన్ని బట్టి మరి నా శిష్యులని తెలియబడుతుందని శిష్యులు చెప్పారు ప్రియులారా. మరి ఆ వాగ్దానం మనకు తెలుసు కాబట్టి ఇక్కడ సామెతల గ్రంథంలో 14 ప్రియులారా 21, తన పొరుగువారిని తిరస్కరించేవాడు పాపము చేయువాడు. ప్రియులారా, మరి పొరుగువారిని తిరస్కరించిన వాడు పాపము చేయువాడు, పేదలను కటాక్షించేవాడు ధన్యుడు. ప్రియులారా, మరి తిరస్కరిస్తే మరి పాపం చేసిన వారు, పాపానికి జీతం ఏమొస్తుందంట? మరణం ప్రియులారా. కాబట్టి ప్రేమిస్తే నిత్య జీవం పరలోకం మనకి ఇస్తానన్నాడు. మరి అలాగే పేదలను కటాక్షించేవాడు ధన్యుడు ప్రియులారా. మరి పేదలను ఎవరైతే కటాక్షిస్తారో తండ్రైన దేవుడు పేదల మీద జాలిపడ్డవాడు. మరి ఆ ప్రతి ఒక్కరిని కూడా తండ్రైన దేవుడు మరి అంగీకరించి మరి నిత్యరాజ్యంలో పరలోకంలో చేర్చేవాడు. ప్రియులారా, మన కన్న తండ్రి మరి జాలిని దయని ధరించుకుని ఉన్న తండ్రి అయిన దేవునికి మనం పిల్లలం కాబట్టి మనము కూడా మరి పేదలను కటాక్షించేవాడు ధన్యుడు అని తెలియచేస్తున్నాడు. తన పొరుగువాని తిరస్కరించేవాడు పాపము చేయవాడు అని దేవుడి మాటలు తెలియచేస్తున్నాడు. కాబట్టి మనం మరి పొరుగువారిని తిరస్కరించక మరి పొరుగువారిని ప్రేమించినట్లుగా, వారిని సన్మానించినట్లుగా, వారిని గౌరవించినట్లుగా మనం ఉండాలని, మరి పేదలను కటాక్షించేవాడు ధన్యుడు అని దేవుడు తెలియచేస్తున్నాడు. కాబట్టి మరి కీడు కల్పించేవారు తప్పిపోదురు, అంటే దేవుని రాజ్యంలోకి వాళ్ళు రాలేరు. ఇంకా కీడు కల్పిస్తున్నారు కాబట్టి దేవుని రాజ్యంలోకి వారికి అవకాశం లేదు. మేలు కల్పించేవారు కృపా సత్యములు నందుదురు. ప్రియులారా, మరి తండ్రి అయిన దేవుడు ఎంత చక్కగా దేవుని మాటలు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. మరి ఇవన్నీ కూడా మేలులు కీడులు మన ముందుంచి మనకు బోధిస్తూ ఉన్నాడు. మనం ఏ మార్గంలో నడవాలనుకున్నా మనకే విడిచిపెడుతున్నాడు. ప్రియులారా, మనం తండ్రి అయిన దేవుని పిల్లలం కాబట్టి మనం మేలు చేసి పునరుద్ధానంలో మరి యేసుక్రీస్తు వారు మరి లేపబడ్డారు కాబట్టి మరి మనము కూడా చనిపోయిన తర్వాత మనకి కూడా నిత్య జీవం నిత్య రాజ్యం ఉన్నది. మనము కూడా చనిపోతే తిరిగి లెగిస్తామనే నమ్మకంతో క్రీస్తుని అంగీకరించాం కాబట్టి మనందరం కూడా అలా ఉండాలని తండ్రిన దేవునికి మరి మనము సువార్త ప్రకటించి ఆయన మార్గంలో నడవాలని కోరుకుంటున్నారు. అందరికీ వందనాలండి.